అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం కలిగినీడి లక్ష్మీ వాసుకి గారు రచించిన దొరికిన దొంగ అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. వంగరాజ్యానికి వైశాలిపురాన్ని రాజధానిగా చేసుకుని జనరంజకంగా పరిపాలిస్తున్నాడు చంద్రశేఖర మహారాజు. ఆయనకు చేదోడు వాదోడుగా ఉండే మంత్రి సుమంతుడు. ఒకరోజు చంద్రశేఖరుడు అన్యమనస్కంగా దిగులుగా అదోలా ఉండటం గమనించాడు మంత్రి సుమంతుడు. ఎంత ఆలోచించినా మహారాజు అలా ఉండటానికి గల కారణం అంతు చిక్కలేదు. బయటికి చెప్పే విషయమే అయితే ఆయన చెప్తాడు కదా అని ఊరుకున్నాడు. ఆ రోజు అన్ని కార్యకలాపాలు పూర్తయిన పిదప సుమంతుడిని తన అంతరంగిక మందిరాన్ని పిలిపించుకున్నాడు చంద్రశేఖరుడు. అక్కడ చెప్పాడు తన చింతకి గల కారణం. వైశాలిపురంలో పెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. చంద్రశేఖరుడు వంశీకుల కులదైవం ఆయన. ఆ స్వామికి వజ్రాల కిరీటం చేయించాలన్నది చంద్రశేఖరుడి కోరిక. దానికోసం దేశ దేశాల నుంచి ప్రత్యేకమైన వజ్రాలు తెప్పించాడు ఆయన. ఆ వజ్రాలని తన మందిరంలో పెట్టించాడు. ఇప్పుడు అందులోని కొన్ని వజ్రాలు మాయమయ్యాయి. విషయం విని సుమంతుడు ఆశ్చర్యపోయాడు. సాక్షాత్తు తమ ఆంతరంగిక మందిరంలో దొంగతనమా? అది ఇంత కట్టుదిట్టంగా ఉండే భద్రత నడుమ? ఇది బయట వారెవరి పని కాదు మహారాజా, ఖచ్చితంగా ఇంటి దొంగల పనే. కాపలాదారుల్లోనో ఎవరికో దుర్బుద్ధి పుట్టి ఉంటుంది అన్నాడు. మహారాజు, నాకు అలాగే అనిపిస్తోంది. అసలు చిక్కంతా అక్కడే వచ్చింది కూడా అన్నాడు. అదేమిటి మహారాజా అన్నాడు సుమంతుడు. నా మందిరం నుండి కోటద్వారం వరకు అంచెలంచెలుగా కాపలా కాస్తున్న వాళ్ళు ఎప్పటి నుంచో మన వద్ద నమ్మకంగా పనిచేస్తున్న వాళ్ళు. అందులో ఎవరో ఒకరు చేసిన పనికి అందరినీ అనుమానించి వాళ్ళని బాధ పెట్టడం సమంజసం కాదనిపిస్తోంది. అది నిజమే మహారాజా. అయినా మీరేం దిగులు పడకండి. ఎవరికి ఎలాంటి బాధ కలగకుండా దోషిని నేను పట్టుకుంటాను కదా. మీ మీద నాకు ఆ నమ్మకం ఉంది మంత్రివర్య. అందుకే మిమ్మల్ని పిలిపించాను. దోషి దొరికే వరకు దొంగతనం విషయం రహస్యంగానే ఉంచండి. లేదు మహారాజా, దొంగతనం విషయం వెల్లడి చేయండి. దొంగని పట్టుకోవడానికి ప్రత్యేక దళాన్ని నియమించినట్టు కూడా. మిగతా సంగతి నేను చూసుకుంటాను కదా. ఆ బాధ్యత సుమంత్రుడికి అప్పగించిన చంద్రశేఖరుడు ఒక నిట్టూర్పు వదిలాడు బరువుగా. వారం రోజుల తర్వాత వజ్రాల దొంగతనం కింద విజయుడనే కాపలాదారుని బంధించి చెరసాలలో ఉంచాడు సుమంతుడు. ఆ విషయం తెలిసి, విజయుడా దొంగతనం చేసింది? ఆశ్చర్యంగా అడిగాడు చంద్రశేఖరుడు. కాదు మహారాజా అన్నాడు సుమంతుడు. మరి? మరింతగా ఆశ్చర్యపోయాడు మహారాజు. సుమంతుడు చిరునవ్వు నవ్వాడు. అసలు దొంగని పట్టడానికే ఇదంతా మహారాజా. త్వరలోనే దొంగ దొరుకుతాడు వజ్రాలతో సహా అన్నాడు. అన్నట్టే నాలుగు రోజుల తరువాత అసలు దొంగని వజ్రాలతో సహా పట్టుకుని కారాగారంలో వేయించాడు సుమంతుడు. అతడు సోముడు అనే మరో కాపలాదారు. మహారాజు ఆంతరంగిక మందిరం బయట కాపలా కాసే వాళ్లల్లో అతనొకడు. దొంగతనం, నమ్మక ద్రోహం, రాజద్రోహం నేరాల కింద సోముడికి జీవిత ఖైదుని విధించాడు మహారాజు. పోయిన వజ్రాలు దొరికినందుకు ఎంతో ఆనందించాడు. దొంగని చాకచక్యంగా పట్టుకున్నందుకు సుమంతుడిని అభినందించి, ఎలా పట్టుకున్నారు ఇంతకీ దొంగని? మధ్యలో విజయుడిని ఎందుకు చెరసాలలో ఉంచారు? ఆసక్తితో ప్రశ్నించాడు. దొంగతనం చేసిన వాడు ఎవ్వడూ స్థిమితంగా ఉండలేడు మహారాజా. అందులోనూ దొంగతనాలు చేయడం అలవాటుగా లేనివాడు. దొంగ గురించి వేట జరుగుతోందని తెలిసి కంగారు పడుతూ ఉంటాడు. అందుకే దొంగని పట్టుకోవడానికి ప్రత్యేక దళం ఏర్పాటైందని ప్రకటన చేయించాను. మన కాపలాదారులందరిలోనూ సోముడు అనుమానాస్పదంగా కనిపించాడు. అయితే వజ్రాలతో సహా దొరికితే తప్ప నేర నిరూపణ చేయలేం కదా. అందుకని విజయుడిని దొంగగా ముద్ర వేసి చెరసాలలో వేయించాను. అమ్మయ్యా అనుకున్న సోముడు వజ్రాల్ని వదిలించుకునే ప్రయత్నాలు చేస్తాడని ఊహించి అతని మీద నిఘా ఉంచాను. అనుకున్నట్టే కొలువుకు సెలవు పెట్టి సోముడు తన ఇంటి పెరట్లో గొయ్యి తీసి పాతిపెట్టిన వజ్రాలను తవ్వితీసి పొరుగురులో ఉన్న తన బంధువులింటికి చేరవేయబోతుండగా వలపన్ని పట్టుకున్నాను వివరించి చెప్పాడు సుమంత్రుడు. అంతా విని, శభాష్ మంత్రివర్య శభాష్, ఎంతో తెలివిగా ఎవరిని నొప్పించకుండా దొంగని పట్టించినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను అన్నాడు చంద్రశేఖరుడు. ఆ అభినందనల్లో కొంత భాగాన్ని నాకు సహకరించిన విజయుడికి, ఇతర సిబ్బందికి నజరానాలతో సహా అందించాలి మరి, నవ్వుతూ అన్నాడు సుమంతుడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.